మిత్రులారా, ఈ వేదిక మీద నుంచి నా ఎన్నికల అప్పీల్, ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది నిరుద్యోగ యువకులు ఉండ్రు. 60 సంవత్సరాల ఆకాంక్ష, వందలాది మంది బిడ్డల ఆత్మ బలిదానాలతోని ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈరోజు చంద్రశేఖరరావు గారు త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణను అబద్ధాల పునాదుల తెలంగాణగా, మోసాల పునాదుల తెలంగాణగా మార్చిండు. అందుకే 30 లక్షల మంది నిరుద్యోగ యువకులు మీరే కథానాయకులై, మీరే కథన రంగంలో దిగి 35,634 బూతులల్లా మీరే కథానాయకులై, మీరే బూతులల్లో నిలబడి చంద్రశేఖరరావును బొంద పెట్టాలి. అప్పుడే అమరవీరుల ఆత్మలు శాంతిస్తాయి. కాబట్టి మిత్రులారా, జరగబోయే 30 తారీఖు నాడు ఎన్నికలలో కేసీఆర్ను పొందబెట్టడానికి మీరందరు సిద్ధమేనా? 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 సిద్ధమన్నోళ్ళందరు చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను మార్పు కావాలి అంటే రెడీనా? రెడీ. మార్పు కావాలి, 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 మార్పు కావాలి. జై కాంగ్రెస్, జై జై Congress. Next bye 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 bye.